హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయతో రెసిపీ చేసుకుందామండి. మనం గుత్తి వంకాయ తినుంటాం కదా, అలానే గుత్తి కాకరకాయ చేశాను. అసలు ఎలా వస్తుందా అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఎమ్మీగా ఉంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేయండి, superb ఉంటుంది. చూడండి, కలర్ఫుల్గా టేస్టీగా ఉంది. మా పిల్లలు ఆ లోపల ఉన్న స్టఫ్ తినరు అనుకున్నాను, కానీ వాళ్ళు కాకరకాయ తినరు, కానీ ఆ స్టఫ్ మాత్రం పక్కన ఉంది కదా, అది మొత్తం ఇష్టంగా తిన్నారు. ఒక్కసారి నేను ఎలా చేశానో ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా దగ్గర నుంచి చూసేశారు కదా. రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. కాకరకాయ ఇష్టపడే వాళ్ళు ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినేంత బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఈ పాన్ పెట్టుకున్నాను. దీనిలో మార్నింగ్ నేను పచ్చడి తాలింపు వేశాను కాబట్టి ఇంకా అదే పెట్టేసుకున్నాను, వేరేది అవసరం లేకుండా. దాంట్లో ఒక 1 స్పూన్ అంత ఆయిల్ ఉంది, కనిపిస్తుంది కదా. 1 స్పూన్ ఆయిల్ ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు, డ్రైగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఉంది కాబట్టి నేను దానిలోనే వేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే 1 స్పూన్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ముందుగా అయితే పచ్చి శనగపప్పు వేసుకోవాలి. పచ్చి శనగపప్పు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే మినప్పప్పు కూడా వేసుకోవాలి. మినప్పప్పు 1 స్పూను, పచ్చిశనగపప్పు 1 స్పూను, ఇవి రెండు వేసుకొని లైట్గా కలర్ మారేంతసేపు మనకి ఆ ఫ్లేవరు తెలిసిపోతుంది. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు స్మెల్ అన్నమాట చాలా బాగా వస్తుంది. మినప్పప్పు ఫ్రై అయ్యేటప్పుడైతే యమ్మీగా అనిపిస్తుంది నాకు. మీకు ఎలా అనిపిస్తుందో, మనం సున్నుండలు చేసేటప్పుడు కూడా ఫ్రై చేస్తూ ఉంటాం కదా, మినప్పప్పు ఫ్లేవర్ అద్దిరిపోతుందన్నమాట. ఇంకా అవి రెండు లైట్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకుంటున్నాను. 1 స్పూన్ అంతా నువ్వులు. నువ్వులు డైలీ వాడుతూనే ఉన్నాను, ఎందుకంటే నువ్వుల్లో కాల్షియం, ఫైబర్ ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ మన పిల్లలకి మనకి చాలా హెల్ప్ఫుల్గా అవుతాయి. అందుకే నేను వేసుకుంటూ ఉన్నాను అన్నమాట. మీరు వేసుకుంటూ ట్రై చేయండి, ఏ రెసిపీలో అయినా అదిరిపోతుంది. జీలకర్ర 1 స్పూను, ధనియాలు 1 స్పూను, ఇవి రెండు కూడా వేసుకొని, ఎందుకంటే పప్పులు వేగక ముందు వేసామంటే ఇవి మరీ త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ముందే వేసుకోవద్దు. ఆ రెండు పప్పులు లైట్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఈ పాన్లో ఆయిల్ ఒక 2 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఒక 2 స్పూన్స్ మాత్రమే వేసుకోండి. అది చిన్న స్పూన్తోనే వేసుకోండి నేను వేసే ఇంగ్రీడియంట్స్ కోసం. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒక్కటి మాత్రమే తీసుకున్నాను. ఈ రెసిపీకి ఎక్కువగా అవసరం లేదు. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి పొడవుగానే కట్ చేసుకున్నాను. మీరు చిన్న పీసెస్ అయినా చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకా దాంతోపాటు ఒక గర్భం అంతా వెల్లుల్లి, ఫుల్గా ఒక గర్భం వెల్లుల్లి తీసుకున్నాను. అవి కూడా మీరు తొక్కు తీసే ఫ్రై చేసుకోవచ్చు. నేను తొక్కుతో వేస్తున్నాను కాబట్టి కాస్త దంచి అంటే క్రష్ చేసి వేసుకుంటాను అనమాట అదంతా. ఇదిగోండి చూపిస్తున్నాను కదా. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకోవాలి. కనిపిస్తుంది, నేను చూపిస్తాను టెక్స్చరు. ఆ టెక్స్చర్ వచ్చేంతసేపు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే రెండు ఈవెన్గా ఫ్రై అవుతాయి, అంటే సమానంగా ఫ్రై అవుతాయి అన్నమాట. చక్కగా ఫ్రై చేసుకొని ఈ కలర్ వస్తే ఇవి అంతలోపు ఈ పప్పులు కూడా చల్లారిపోయి ఉంటాయి. ఇవి కూడా చల్లారబెట్టేసుకున్న తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు కాకరకాయలు 4 మాత్రమే తీసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు తింటారో లేదో అనే డౌట్ కోసము నేను 4 అయితే రోజుకొకటి లేకపోతే పూటకు ఒక చొప్పున నేనే తినేయొచ్చులే అని చెప్పి అందుకే 4 తీసుకున్నాను. మిగిలినవి మాత్రము మా వాళ్ళకి డైలీ చేసేలాగా ఫ్రై చేసేసాను. ఇదిగోండి వాటిని పొట్ట చీల్చుకొని మధ్యలోకి మనం మిర్చి బజ్జీ చేసుకున్నట్టు పొడవుగా చీల్చుకొని దానిలో కాస్త ఉప్పు వేసుకున్నాను. సాల్ట్ లైట్గా పెట్టానన్నమాట. పెట్టి ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇవిగోండి పప్పులు, ఇవి మనం వేయించుకున్న డ్రై ఇవి ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకుందాము. ముందుగా ఇవి మిక్సీ పట్టుకుంటే నలుగుతాయి. ఒక 1 స్పూన్ అంతా చిన్న స్పూన్తోనే ఉప్పు వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోవచ్చు, ఎక్కువైతే తినలేం కాబట్టి. కారం మాత్రం హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను ముందుగా. ఇవి ఉప్పు కారం వేసుకొని ఈ పప్పుల్ని ముందుగా మిక్సీ పట్టుకుంటున్నాను పౌడరు. ఇవి బాగా నలిగిన తర్వాత మెత్తగానే పట్టుకోండి, బరకగా ఏం అవసరం లేదు. మెత్తగా పట్టేసుకున్న తర్వాత దానిలో ఇప్పుడు వెల్లుల్లి, ఉల్లిపాయ ఈ రెండింటిని వేసుకొని ఇంకా వాటర్ ఏం వేయకండి, మరీ లూజ్ అయిపోతే బాగోదు, ఓకేనా. ఇవి వేసుకొని అవి కూడా ఈ ఉల్లిపాయలకి కారం సరిపోలేదు అనిపించింది. ఉల్లిపాయ మనం ఫ్రై చేస్తే అదే తీపిగా అనిపిస్తుంది కదా, అందుకే నేను కారం ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసాను. అంటే మొత్తం వన్ స్పూన్ అంత కారం పడుతుంది. వేసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి, చెక్ చేసుకొని అది కూడా మిక్సీ పట్టుకొని మనకి పేస్ట్ లాగా వస్తుంది, థిక్ పేస్ట్ అనమాట. వాటర్ వేయకండి, కనిపిస్తుంది కదా ఈ టెక్స్చర్ వస్తుంది. వాటర్ ఏం వేయలేదు.
ఇంకా వేసుకొని ఈ ఫ్రై అయిపోయిన కాకరకాయలని, మీరు ఈ కాకరకాయలని నేను తొక్కు తీసేసాను మొత్తము. మీరు తినే వాళ్ళైతే ఆ తొక్కుతోనైనా ఫ్రై చేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి నేను పైన ఆ చెక్క అంతా తీసేసుకొని లోపల ఈ స్టఫ్ని పెట్టేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగానే పెట్టుకోండి, మరి ఫుల్గా పెట్టుకుంటే తినలేకపోవచ్చు. ఇష్టంగా ఉన్న వాళ్ళు ఫుల్గా అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ మనకి ఈ లోపల ఉన్న స్టఫ్తోనే అన్నం మొత్తం కలిసిపోయేంతలా ఉంటుందన్నమాట. నేను ఇలా స్టఫ్ చేసుకున్నాను. స్టఫ్ చేసేసుకొని ఇంకా దీంట్లో ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇవి ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి కాకరకాయలు లోపల ఉన్న స్టఫ్ కూడా ఎక్కువసేపు ఏం పట్టదు. రెండు వైపులా ఒక్క 3 to 5 minutes లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? 1 స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఆల్రెడీ దాంట్లో 3 స్పూన్స్ అంత ఆయిల్ ఉంది, సరిపోతుంది. ఎక్కువగా వేసుకోకండి, ఆయిలీగా అయిపోతే తినలేము. ఓకేనా? లో ఫ్లేమ్లో 3 to 5 minutes గుర్తుపెట్టుకోండి కరెక్ట్గా. ఎక్కువసేపు పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఆల్రెడీ ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్సే కాబట్టి. ఇంకా మిగిలిన ఉల్లిపాయలు ఉన్నాయి, అవి కూడా వేసుకొని దాంతోపాటు మిగిలిన ఆ స్టఫ్ మిశ్రమం కూడా ఉంది, అది కూడా వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి చక్కగా 3 నుంచి 5 నిమిషాల దాకా, 3 నుంచి 5 నిమిషాల దాకా ఫ్రై చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ గుత్తి కాకరకాయ ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో అప్పుడు నాకు కామెంట్స్లో పెట్టండి. నా రెసిపీ అయితే సూపర్ హిట్గా వచ్చింది, నేను చెప్పగలుగుతాను. మీరు చూసి అసలు బాగుంటుందా లేదా అసలు ఏంటి అనుకోకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే కదా మీకు రెసిపీ ఏంటో తెలిసేది. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మీరు కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ ప్లేట్ ఖాళీ అయ్యేంత బాగుంటుంది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ముందు తొక్కు తీసేసి అలవాటు చేయండి, తర్వాత తర్వాత వాళ్ళు తొక్కుతో కూడా తినగలిగే అంత బాగుంటుందన్నమాట. మన గుత్తి వంకాయ ఎలా ఇష్టపడతారు, సేమ్ యాజ్ టీజ్గా కాకరకాయ కూడా తినేసేలా అనిపిస్తుంది అనమాట. ఈ లోపల స్టఫ్ని పెట్టి నా ఫ్రెండ్ ఒక ఆవిడైతే కాకరకాయలో మటన్ కీమా పెట్టి కూడా ఫ్రై చేసింది. తను ఎలా ఉంటుందబ్బా అనుకున్నాను, కానీ ఈ స్టఫ్ చూసాక అది కూడా ట్రై చెయ్యొచ్చు అనిపించింది. అంటే మనకి రెసిపీ ఒకసారి చేసామంటే దాన్ని ఎలా చేయగలగాలో మనకు తెలిసిపోతుంది కదా ఫ్రెండ్స్. Bye friends.